రేపే guruvaram. Repu guruvaram రోజున okka mandharam puvvutho ila cheste chalu, ఖచ్చితంగా కోటికి లేని వారు కోటీశ్వర్లుగా మారుతారు. ఇక రేపు మందారం పువ్వుతో ఏ పరిహారం చేయటం వల్ల మన దరిద్రం తొలగిపోతుందో, మనకు తగిలిన నరదృష్టి అనేది తొలగిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. guruvaram అనేది చాలా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
పవిత్రమైనటువంటి రోజు guruvaram చాలా అంటే చాలా మంచి రోజు. guruvaram రోజున మనం ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా నరదృష్టి కానీ, ఏదైనా చెడు గాలి కానీ, అలానే మనపై జరిగినటువంటి చెడు ప్రయోగం కానీ తొలగిపోవాలి అంటే guruvaram రోజున కొన్ని పరిహారాలు చేయాలి. అందులో guruvaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా దరిద్రులు ధనవంతులుగా మారుతారు. నిజానికి నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి ఎప్పుడైతే మన నుండి తొలగిపోతుందో, ఆ నరదృష్టి అనేది ఎప్పుడైతే మన నుండి తొలగిపోయి మనకు అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయో అప్పుడు మన సమస్యలు అన్నీ తీరిపోతాయి. మన దరిద్రాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతాము. కష్టాలు తొలగిపోతాయి. ఐశ్వర్యం అనేది మన సొంతం అవుతుంది. డబ్బు సంపాదించడానికి ఇక ఈ నరదృష్టిని పూర్తిగా కూడా తొలగించి మన దరిద్ర బాధలు అనేవి తొలగిపోయి మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టేటటువంటి పరిహారాలలో మందారం పువ్వు పరిహారం ఒకటి. ఈ మందారం పువ్వుతో చేసే పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా మందారం పువ్వు అనేది నెగిటివ్ శక్తులను తప్పకుండా తొలగిస్తుంది. మందారం పువ్వుకి అంతటి శక్తి ఉంటుంది. ఎందుకంటే నరదృష్టిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తిని మందారం పువ్వు కలిగి ఉంటుంది. కనుక మందారం చెట్టుని కూడా ఇంట్లో తప్పకుండా పెంచుకోవాలి. మందారం చెట్టు చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టు నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. మందారం అత్యంత పవిత్రమైనటువంటిది. కనుక మందారం చెట్టును ఇంట్లో పెంచుకోవాలి అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మందారం పువ్వు కూడా అంతే పవిత్రమైనటువంటిది. మందారం పువ్వు అనేది చాలా రకాల సమస్యలను తొలగిస్తుంది. అలానే చెడు శక్తులను, దుష్టశక్తుల ప్రభావాలను కూడా తొలగిస్తుంది మందారం పువ్వు.
mandharam పువ్వు అంటే గణపతికి, లక్ష్మీదేవికి, దుర్గామాతకి చాలా ప్రీతికరం. mandharam పువ్వు అంటే దుర్గామాతకి ఇష్టమైనటువంటిది. ఎర్రగా ఉంటుంది కనుక లక్ష్మీదేవికి, గౌరీమాతకి చాలా ఇష్టం. ఇక ఈ పువ్వు అనేది మన నెగిటివ్ శక్తిని అలానే మనకు తగిలినటువంటి నరదృష్టిని సైతం తొలగిస్తుంది. ఇక mandharam పువ్వు అనేది చాలా రకాల చెడు శక్తులను తొలగిస్తుంది, దరిద్ర బాధలను తప్పకుండా తొలగిస్తుంది. mandharam పువ్వు అయినా, mandharam చెట్టు అయినా, mandharam ఆకు అయినా ఇవన్నీ కూడా ఇక mandharam ఆకుతో చేసే పరిహారాలు ఏవైనా సరే ఖచ్చితంగా కూడా చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. mandharam పువ్వు అనేది అంతటి పవిత్రమైనటువంటిది కనుక mandharam puvvutho Repu guruvaram రోజున ఈ పరిహారం చేస్తే మనకు తగిలిన నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఈ నరదృష్టి కారణంగానే జీవితంలో చాలామంది ఎదగలేకపోతూ ఉంటారు. mandharam పువ్వు చాలా పవిత్రమైనటువంటిది. అయితే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. అలాంటి నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మన దరిద్రం అనేది తొలగిపోతుంది. ఈ నరదృష్టిని మనం ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మనకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఇక నరదృష్టిని తొలగించే శక్తి mandharam ఆకుకి ఉంటుంది కనుక ఒక mandharam ఆకుని తీసుకోవాలి. అయితే mandharam ఆకు లేదా పువ్వు ఇవి రెండు కూడా మనకు నరదృష్టిని తొలగించటానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. కనుక mandharam ఆకుని లేదా mandharam పువ్వుని తీసుకోవాలి. అలా mandharam ఆకుని లేదా పువ్వుని తీసుకున్న తర్వాత పసుపు నీటిని తీసుకోండి. ఒక బౌల్లో నీటిని తీసుకొని ఆ నీటిలో కొద్దిగా పసుపుని వేసి తరువాత బాగా కలపండి. అలా బాగా కలిపిన తర్వాత ఈ mandharam పువ్వుని ఆ బౌల్లో వేయండి. అలా వేసి ఇంట్లో యజమాని ఎవరైతే ఉన్నారో లేదా ఇంట్లో ఎవరైతే సంపాదించే వ్యక్తులు ఉన్నారో వారు ఈ యొక్క mandharam పువ్వు నీటిలో వేసినటువంటి పసుపు నీటిని తీసుకొని తూర్పు వైపున తిరిగి ఉండాలి. ఇంట్లో సంపాదించే వ్యక్తులు, ఇంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వారు తూర్పు వైపున తిరిగి ఉండి మీ ఇంట్లో ఉండే పెద్దవారితో దృష్టిని తీయించుకోండి. అలా దృష్టిని తీయించుకున్న తర్వాత మీరు ఆ నీటిని తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు, కష్టాలు అనేవి తొలగిపోతాయి. మీ దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఆ నరదృష్టి అనేది తప్పకుండా తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తులు, దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా mandharam పువ్వుని తీసుకొని పసుపు నీటిలో వేసేసి ఆ తర్వాత ఆ యొక్క నీటితో దృష్టిని తీసేస్తే అంటే తీస్తే గనక లేదా ఇంటి యజమాని దృష్టిని తీయించుకుంటే గనక తప్పకుండా దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అలానే అదృష్టం కలిసి వస్తుంది. జాతకరీత్యా ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా బాగా కలిసి వస్తుంది. నరదృష్టి వల్లే చాలా రకాల సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ నరదృష్టే తొలగిపోతుంది. ఆ నరదృష్టి తొలగిపోయింది అంటే ఇక ఈ mandharam ఆకుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా సమస్యలు అన్నీ తొలగిపోయి మంచి ఫలితం అయితే ఉంటుంది. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక mandharam puvvutho Repu guruvaram రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. అలానే ఈ పరిహారం వల్ల నెగిటివ్ శక్తులు, దుష్ట శక్తులు, దుష్ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. మనకు ఏ రకమైన సమస్యలు ఉన్నా తొలగిపోయి మన జీవితంలో నుండి అనేక రకాల కష్టాలు అనేవి తొలగిపోయి మనకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. వృత్తి యందు, వ్యాపారం యందు కూడా అధికమైనటువంటి లాభాలు అనేవి వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క mandharam puvvutho మనం ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా కూడా నెగిటివ్ శక్తులు అన్నీ తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు కూడా, అంటే మనకే తెలియకుండా మన ఇంట్లో కొన్ని రకాల నెగిటివ్ శక్తులు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నెగిటివ్ శక్తులు అన్నీ తొలగిపోయి మనకు వ్యాపార పరంగా మంచి లాభాలు ఉంటాయి. అలానే కొత్తగా ఏమైనా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా, కొత్తగా వ్యాపారంలో అభివృద్ధి పొందాలి అనుకున్నా, లేదా ఇంకా ఏదైనా నూతనంగా ప్రయత్నించాలి అనుకున్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ పరిహారం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా చేసి మంచి ఫలితాన్ని పొందండి. అదృష్టం అనేది తప్పకుండా కూడా కలిసి వస్తుంది. అలానే mandharam పువ్వు అనేది చాలా చక్కగా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని చేసి మీ జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలను తొలగించుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో అద్భుతమైనటువంటి పరిహారం. Repu guruvaram రోజున కేవలం ఒకే ఒక్క mandharam puvvutho ఈ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.